ఓం అస్మద్గురుభ్యో నమః. ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకీ నిర్వాహ కోరకిత నేమ కటాక్షలీలా శ్రీరంగహర్మ్యతల మంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. ఆ ప్రియ భగవద్బంధువులారా, అమ్మ వైభవాన్ని చాటేటువంటి అనంతమైన స్తోత్ర వాంగ్మయంలో శ్రీగుణరత్నకోశం ఒకటి. ఆ శ్రీగుణరత్నకోశాన్ని శ్రీ పరాశర భట్టర్ స్వామివారు మనకి అనుగ్రహించారు. అందులో మనం ఇవాళ ఇరవై ఐదవ శ్లోకంలో ప్రవేశించాం. ఆ శ్లోకాన్ని ముందుగా అనుసంధానం చేసుకుందాం. తత్ర స్రక్స్పర్శగంధం స్ఫురదుపరి ఫణారత్నరోచిర్వితానం విస్తీర్యానంతభోగం తదుపరినయత విశ్వమేకాతపత్రం తైస్తైః కాంతేన శాంతోదితగుణవిభవైః అర్హతా త్వామసంఖ్యైః అన్యోన్యాద్వైతనిష్ఠా ఘనరసగహనాన్ దేవి బధ్నాసి భోగాన్. తత్ర స్రక్స్పర్శగంధం. ఈ రోజున నిన్ననేమో తిరుమామణి మండపం అని చెప్పుకున్నాం కదా. ఆ వెయ్యి కాళ్ల మండపములో ఇవాళ ఆదిశేషుని యొక్క వైభవాన్ని మన కళ్ళకి కట్టినట్లుగా వర్ణిస్తున్నారు భట్టర్ స్వామివారు. శ్రీదేవి స్వామితో కలిసి ఆ ఆదిశేషుడిపై విహరించినటువంటి విధానాన్ని చెప్తున్నారు ఇందులో. ఇందులో దేవి అని పిలుస్తారు అమ్మని. అమ్మ క్రీడా స్వరూపిణి. తత్ర స్రక్స్పర్శగంధం, అక్కడ ఒక అందమైనటువంటి పడక ఉందమ్మా. అది ఎలా ఉందంటే పువ్వుల మాలలాగా. స్రక్ అంటే పువ్వుల మాల, స్పర్శగంధం. ఆ పువ్వుల మాల మెత్తగా ఉంటుంది, సువాసనగా ఉంటుంది. అలాగే ఈ ఆదిశేషుడు కూడా చాలా మెత్తగా ఉన్నట్ట, చాలా సువాసనగా ఉన్నాడట. అంతేకాదు, స్ఫురదుపరి ఫణి ఫణారత్నరోచి, ఆ పైన ఒక్కసారి ఇలా బుసలు కొడుతూ పడగలు విప్పేటప్పటికీ ఆ పడగల మీద మణులన్నీ ఉంటాయి కదా, ఆ మణుల ప్రకాశం జల్లమంటూ ఒక్కసారి బయటకు వచ్చి ఏమీ చాందిని పట్టుకోపోయినా సరే ఒక తెల్లటి చాందినీని పట్టుకుని అలంకరించామా అన్నంత కాంతి పుంజం ఒక్కసారి బయటకు వచ్చేస్తోందిట. ఒకటేమో పువ్వుల మాలలాగా మెత్తగా సువాసనగా ఉన్నాడు. రెండవదేమో తన పడగల పైనున్నటువంటి కాంతి పుంజం చేత స్వామికి ఒక చాందిని మేల్కట్టు అంటామే, అది పడుతున్నాడా, వితానం పడుతున్నాడా అన్నట్లుగా ఉన్నాడు అని. అలాంటి అనంత భోగం విస్తీర్య ఆదిశేషుడి శరీరాన్ని విస్తీర్య అంటారు ఒక పదం, విస్తరింపచేసి అంటారు. అంటే కావాలంటే అది ఇప్పుడు చూడండి, మనం ఒక మీట నొక్కగానే పెద్దగా కనిపిస్తుంది, ఒక మీట నొక్కగానే అది చిన్నదిగా అయిపోతుంది. అలాంటిది ఆదిశేషుడు కూడా స్వామి అనుగ్రహించి కావాలనుకుంటే పెద్దగా విశాలంగా పెరిగిపోతాట ఆ శరీరం అంతా. వద్దు అనుకుంటే చిన్నగా సంకుచితంగా ఎంత కావాలో అంతకే ఆగిపోతాడట. అలాంటి అంటే చాలా ఆటోమేటిక్గా ఆ శరీరంలోనే అలాగ అటు ఇటు జరిగేటువంటి ఏర్పాట్లన్నీ ఉన్నాయి అన్నమాట. అంత అత్యద్భుతమైనటువంటి శరీరాన్ని స్వామి ఏం చేస్తాడు, వెళ్ళగానే విస్తార్య విస్తరింపిస్తాడు, అంటే విస్తరింప చేస్తాడు. తదుపరి ఆ ఆదిశేషుడి పర్యంకం మీద ఎక్కి కూర్చుంటాడు. ఏం చేస్తాడండి? విశ్వం ఏకాతపత్రం నయత, ఈ లోకాన్నంతటిని ఒక గొడుగు కింద ఉండేలాగున ఒకే గొడుగు కుండ. ఎలాగంటే రాజులను అంటుంటాం మనం ఏకఛత్రాధిపతులు అని, వాళ్ళ గొడుగు కిందే మిగిలిన భూమండలం అంతా విరాజమానమైంది. అలా ఈయన కూడా లోకాలన్నీ తన అధీనంలోకి తెచ్చుకుని తైహి తైహి అసంఖ్యైహి, అలాంటి చోట అది ఎక్కిన తరువాత లెక్కలేనన్ని శాంతోదిత గుణ విభవైహి, శాంతాన్ని పెంపొందించేటువంటి గుణాలు, ఎన్ని గుణాలో ఆ దివ్యమంగళ విగ్రహంలో ఎక్కడ చూస్తే అక్కడే ఉట్టి పడుతుండే కళ్యాణ గుణాలు. అలాంటి ఆయన త్వామర్హత, నీకు తగిన వాడుగా ఉండాలనుకుంటాడు. అమ్మ ఈవిడింత అందగత్తగా ఉంది, ఈవిడికి నేను సరిపోతానో సరిపోనో అని ఎప్పటికప్పుడే తను తాను సవరించుకుంటూ ఉండాటట అందంలో అంతా కూడా. కాంతేనా, అలాంటి ప్రియుడితోటి అన్యోన్య అద్వైత నిష్ఠా ఘనరసగహనాన్, ఒకరికొకరు అద్వైత నిష్ట, ఇద్దరుగా లేరు అనేటువంటి ఒక భావం, ఒకేలా ఉన్నటువంటి ఆ కలయిక ఉందే భోగాన్ బధ్నాసి, అలాంటి కలయికతో నువ్వు ఆనంద అనుభవాలని ఆయనకి పొందచేస్తున్నావు తల్లి అని శ్లోకార్థంగా చెప్పుకుంటే, తత్ర స్రక్స్పర్శగంధం, అక్కడ ఆ మండపంలో ఆ ఆదిశేషుడి మీద ఒక రెండు గుణాలు చెప్పారు, మృదుత్వము ఒక పరిమళము అని చెప్పారు. ఇది మిగిలిన వాటిని కూడా మనం చెప్పుకోవాలి. మార్దవం, సౌగంధ్యం, శైత్యం అంటే చల్లగా ఉండడం, వైశాల్యం, ఔన్నత్యం, ఇన్ని గుణాలు ఉండాలటండి. మనం ఏదో పడుకుంటున్నాం, లేస్తున్నాం, పక్క ఎలా ఉందో చూసుకునే ఓపిక కూడా ఉండదు. కానీ పక్కకు ఉండాల్సినటువంటి లక్షణాలని మనకి తిరుప్పావే వ్యాఖ్యానాల్లో ఆండాళ్ తల్లి అందించిన చోట మెత్తన్న పంచశయనత్తిన్ మేలేరి అంటారు. ఈ ఐదు గుణాలు ఉన్నటువంటి పక్క మీద పడుకోవాలి అని దానికి కూడా కొన్ని అందమైనటువంటి నియమాలని చెప్పారు. అది ఎలాగా పరిమళంగా ఉంటుంది, తెల్లగా ఉంటుంది. సుధామరుచి మృదిమ సుగంధి, పుష్పమాలకుండేటువంటి మార్దవం, మృదుత్వం ఉంటుంది, మంచి సువాసన. ఎందుకు కోడెతాచులు అవి పరిగెడితే పల్లెటూళ్ళల్లో వాళ్ళు తాచొచ్చిందర్రా అనేవారు ఆ పరిమళాన్ని, మొగలి పూల పరిమళాలు లేకపోతే మన సంపగి పూల పరిమళాలను బట్టి అంత వాసనలు అన్నమాట, సువాసనలు. అలాగా ఈ ఆదిశేషుడు కూడా మృదువుగా, సువాసనగా, విశాలంగా, మెత్తగా, తెల్లగా, అందంగా అయిపోతాట. అమ్మయ్య స్వామి నా దగ్గరికి వచ్చేశాడు అని. అప్పుడు ఏం చేస్తారు ఆ స్వామి యొక్క వైభవాన్ని స్ఫురత్ చక్కగా ప్రకాశించేటువంటి ఒక అనంత భోగం తదుపరిణయత విశ్వమేకాధిపత్యం తైస్తై కాంతేన శాంతోదిత గుణ విభవైః అర్హతా త్వామసంఖ్యైః అన్యోన్య అద్వైత నిష్ఠాఘన రసగహనాన్. వాళ్ళు ఉండేటువంటి ఆ పద్ధతిని మనకి కళ్ళకి కట్టినట్లుగా చెప్పేటువంటి ప్రయత్నంలో స్ఫురత్ అనే ఒక్కసారి స్ఫురత్ ఉపరి ఫణారత్న రోచి వితానం, ఈ ఫస్ట్ పాదంలో చెప్పిన మాటలన్నిటికీ చూడండి. ఆదిశేషుడు భుస్సుమని లేచేటప్పటికి, పడగలు విప్పుకునేటప్పటికి, పైన మణులన్నీ కాంతులు జల్లేటప్పటికి అవన్నీ ఒక చాందినీగా మేల్కట్టుగా మిలమిల మిల కాంతులు మెరిసిపోతూ ఉండేటువంటి ఆ స్వామి యొక్క అందం. సుడర్పాంబణైనం భరణై తిరుమాలై, జ్వలించే ఆదిశేషుడి మీద అద్భుతంగా శయనించి ఉన్నావా స్వామి అని అంటారే ఆళ్వార్లు. అలాగా అసలు పాము ఏ వ్యక్తి మీదైనా పడగ గనక పెడితే వారు మహానుభావులు అవుతారు అని ఒక శాస్త్రం ఉందండి. మన పెద్దజీయర్ స్వామి వారు అవతరించినప్పుడు ఆ పురిటి గదిలోకి ఒక పాము వెళ్ళి వారి తల మీద ఇలా పడగలు విప్పి నాట్యం చేసిందిటండి. అది చూసినటువంటి తల్లి ఏమిటి ఇలా ఉంది ఇలా ఉందని చెప్తే అప్పుడు అక్కడ పండితులు చెప్పారట, ఈయన సామాన్యుడు కాదమ్మా, మహానుభావుడవుతాడు, లోకాన్ని ఉద్ధరిస్తాడు అని. అలా పడగలు విప్పి స్వామికి ఎప్పుడు భోగి అంటే భోగము కలది అంటే పడగలు కలిగినటువంటి పాము చక్కగా ఆదిశేషుడు సేవిస్తూ ఉంటాడు అని. విస్తీర్య అనంత భోగం, కావాలంటే పెంచుకోవచ్చు, లేకపోతే తగ్గించుకోవచ్చు. ఎందుకండి ఈయన అనంతుడన్నారు అన్ని? నాంతం గుణానాం గచ్చంతి తేనా అనంతోయముచ్యతే. స్వామికి సేవ చెయ్యాలి అనే ఆ సేవా గుణాలు అంతులేనన్ని ఉండడం వల్ల నా అంతం అంతు లేదు కాబట్టి అనంతుడు అనేటువంటి పేరు ఆయనకి కలిగింది అని చెప్తారు. అలాగే మనకి పెరియ తిరుమొళి వ్యాఖ్యానాల్లో పెరియవాచ్యం పిళ్ళ మొదలైన మహానుభావులందరూ కూడా ఈ ఇలాంటి వర్ణనలు చాలా చాలా చోట్ల చూపిస్తారండి. అలాంటి చోట్ల వైకుంఠంలో శ్రీదేవితో కూడా ఆసీనుడై ఉంటాడు, ఆసీనుడై ఉంటాడు, కూచుని ఉన్నటువంటి దివ్యమంగళ విగ్రహ సౌందర్యాన్ని చెప్తున్నారు. ఏకాతపత్రం, ఆయన తప్ప ఇంకొక ఈశ్వరుడు పరిపాలనా సామర్థ్యం కలిగిన వాడు లేడు. విశ్వమేకాతపత్రయితుం అస్మత్సూన్ నిషణ్ణం, ఈ విశ్వాన్నంతటిని తన గొడుగు కిందకి తీసుకురావడం కోసం ఒక ఛత్రం పట్టుకున్నట్లుగా ఉంటాటండి ఈ అనంతుడు అని. దానికే మనకి చాలా అందమైనటువంటి శ్లోకాలు కొన్ని చెప్తారు. అవేమిటి అంటే, తయా సహాసీనమనంత భోగిని ప్రకృష్ట విజ్ఞాన బలైకధామని ఫణామణివ్రాతమయూఖమండలం ప్రకాశమానోదర దివ్యధామని. సరిగ్గా ఈ శ్లోకం యొక్క అర్థమే ఈ చిన్న శ్లోకం కూడా చెప్తుందన్నమాట. ఎందుకంటే ఆయన అన్ని రూపాలుగా ఉంటాడండి అనంతుడు. ఆళ్వందారులు చెప్పలేదండి. నివాస శయ్యాసన పాదుక అంసుక ఉపధాన వర్షాతప వారణాదిభిః శరీరభేదైః తవ శేషతాంగతైః యథోచితం శేషయితీరితే జనైః. ఆదిశేషుడండి, ఆదిశేషుడండి అంటారు. ఇందాక అనంతుడండి అన్నాం, ఎందుకంటే అంతములేని గుణాలు కలవాడు. ఇక్కడ శేషుడండి అంటే శరీర భేదంతో ఆయనే నివాసం అవుతాడు, ఆయనే శయ్య అవుతాడు, ఆయనే ఆసనం, ఆయనే పాదుక, ఆయనే ఉపదానం, ఎన్ని రకాలుగానే అవుతాడు. కాబట్టి శేషుడు అనేటువంటి అందమైనటువంటి నామం ఆయనకు చాలా చక్కగా సరిపోయింది అనేటువంటి అర్థాన్ని చెప్తారు. అలాంటి చోట ఇప్పుడు స్వామి చక్కగా విరాజమానుడై కూర్చుండి శాంతోదిత గుణ విభవై, శాంతం కలిగించేటువంటి గుణాల దశలో ఉంటాడు అంటారు. అంటే మనకి పాంచరాత్ర ఆగమ సంహితలో అవి చెప్తాయి. శాంతోదిత దశ, నిత్యోదిత దశ అని రెండు స్థితులు ఉంటాయంట పెరుమాళ్ళకి. అంటే శాంతోదిత దశ అంటే భగవంతుడు కళ్యాణ గుణాలతో తన్ను తానే అనుభవిస్తూ ఎలా ఉంటాడంటే నిస్తరంగ సముద్రంలా ఉంటాడు అంటారు. సముద్రంలో తరంగాలు లేకపోతే ఎలా ఉంటుందో అలా ఉన్న రూపం అనేటువంటిది శాంతోదిత దశ అని. నిత్యోదిత దశ అంటే తన విభూతులను తాను అనుభవించేటువంటి దశ అని. స్వమహిమానుభవ ప్రభవత్ సుఖకృత నిస్తరంగ జలధీయిత నిత్య దశం అని అంటారు. మనకి తండ్రి గారు వీరి తండ్రి గారు రంగరాజ స్తవంలో కూరేసులు చెప్పినటువంటి మాట. కెరటాలు లేని కడలిలాగా ఆత్మానంద భోగములో మునిగి తేలడానికి శాంత ఊదిత దశ, శాంతము కలిగిన దశ అని. అలాంటి దాని మీద వాళ్ళిద్దరూ కూర్చుంటే త్వామర్హత, నీకు తగ్గట్టు ఉన్నానా లేదా అని చూసుకుంటూ ఉంటాటండి. మనం చెప్పుకున్నాం కదా రామాయణాల్లో వాటిల్లో వింటాం, తుల్యశీల వయోవృత్తం అని హనుమ సీతమ్మ వారిని దర్శించినప్పుడు ఆయనకి ఈవిడ సరిపోతారా, ఈయనకి ఆవిడ సరిపోతుందా అన్నప్పుడు తుల్యశీల వయోవృత్తం తుల్యాభిజన లక్షణం రాఘవార్హత వైదేహం తంచేయమసితక్షణ అన్నట్టు ఆ సమానమైన శీలమండి, వయస్సు సమానమే, నడవడిక బానే ఉంది, అభిజనం బానే ఉంది, కానీ అండి సీతమ్మకు ఒక్క మార్క్ ఎక్కువ వేయాలండి. ఎందుకంటే కాటుక పెట్టకుండానే పెట్టినట్లుగా ఉండ నేత్ర సౌందర్యం కలది అని ఆవిడ ముందు తను ఓడిపోకోకూడదని అద్భుతంగా ఇలా అలా సవరించుకుంటూ కూర్చొని ఉంటాడట స్వామి అని. శాంతోదిత గుణ విభవై త్వామర్హత, ఎన్ని గుణాలండి? అసంఖ్యై లెక్కలేనన్ని గుణాలు, తైహి తైహి అనిర్వచనీయాలు, చెప్పలేనన్ని లెక్కలేవు, లెక్క ఉన్నా చెప్పలేము. కాంతేన సహా అజగేమనవాడని అంటారు రంగనాథుడిని. ఆయనతో అందగాడండి, రమ్యజామాత అంటారు, అందగాడైన అల్లుడని పేరు రంగనాథుడికి. ఆయనతో వేంచేసి ఉండి అన్యోన్యద్వైత నిష్ఠ ఘనరసగహనాన్ భోగాన్ బధ్నాసి. అమ్మ దివ్య భోగాలు నువ్వు అనుభవిస్తున్నావు. ఆ అనుభవించేటువంటి సమయంలో మీ ఇద్దరి మధ్యలో పరస్పరం వ్యక్తి భేదాన్ని గమనించడం కూడా కష్టమైపోతోంది. ఇది మనకు చూడండి తిరుప్పావైలో వస్తుంది, మారి మలై ముజంజిల్ మన్నెక్కిడందురంగం. ఆ వ్యాఖ్యానంలో చెప్తారు, అది ఒకే సింహమా అన్నట్లు ఉండి లేచి రావాలి అని. అలాగే ఇద్దరు ఒకటేనా అన్నట్లు భోగానుభవ స్థితిలో ఉన్నటువంటి తల్లి, ఇలాంటి నిన్ను ఆయనతో కూడి మేము సేవిస్తున్నాం. బధ్నాసి అంటారు. ఆయన కూడా ఉన్నాడు, ఈవిడేమిటండి అంటే ఈవిడే ముఖ్యం. ఈవిడ ఆయన చేత కూడా అనుభవింప చేస్తోంది, ఆనందాన్ని ఆయనకిస్తోంది, తద్వారా లోకానికంతటికీ కూడా ఇస్తోంది అనేటువంటి విశేషణాన్ని చాలా సంగ్రహంగా చెప్పుకోవాలి అంటే, అందమైనటువంటి ఆ మండపంలో ఆదిశేషుడు, ఆయనేమో పువ్వుల మాలలాగా మెత్తగా ఉన్నాడు, పరిమళంగా ఉన్నాడు. ఆయన ఫలాలలోంచి చక్కటి మణికాంతులు ఒక వితానం పట్టినట్లుగా ఉన్నాయి. అలాంటి దాంట్లో విశ్వమేకాత పత్రంగా భావించే స్వామి అమ్మతో తనకు కావలసినట్లుగా దాన్ని చక్కగా సరిదిద్దుకొని కూర్చుని ఉన్నాడు. అప్పుడు శాంత ఉదిత గుణాలు కలిగి ఉన్నాడు. అబ్బో ఎన్ని కళ్యాణ గుణాలో లెక్క పెట్టలేవండి. ఇద్దరూ కలిసి ఒక్కరేనా అన్నట్లున్నారు. అలాంటి తల్లి భోగమూర్తులైన మీ ఇద్దరికీ కూడా మా దాసోహాలు అని చెప్పి పరాశర భట్టరు వారు ఇవాళ ఆ మణిమయ మండపంలో ఉండేటువంటి ఆదిశేషుని యొక్క అదృష్ట వైభవాన్ని, అక్కడ శ్రీ శ్రీయప్పతుల యొక్క అనుభవ వైభవాన్ని మనకి అందించారు. జై శ్రీమన్నారాయణ.
తెల్ల పూలమాల బోలు దేహమనంతునిదే మృదు సుగంధ శైత్యాది గుణశోభితమదే పణామణుల కాంతి పుంజమది చాందిని కాదే ఆసీనులు శ్రీ లక్ష్మీనారాయణులే కదే. తెల్ల పూలమాల బోలు దేహమనంతునిదే మృదు సుగంధ శైత్యాది గుణశోభితమదే ఫణామణుల కాంతి పుంజమది చాందిని కాదే ఆసీనులు శ్రీ లక్ష్మీనారాయణులే కదే. తెల్ల పూలమాల బోలు దేహమనంతునిదే. ఏ స్వామికి స్వీయానుభవము శాంతోదిత దశ కదే, అమ్మతో అద్వైత నిష్టైక్యమే కదే. స్వామికి స్వీయానుభవము శాంతోదిత దశ కదే, అమ్మతో అద్వైత నిష్టైక్యమే కదే. సమరస స్థితి భోగ మహానంద స్థితి కాదే, ఆదిశేషు కైంకర్యమనంతమే కాదే. సమరస స్థితి భోగ మహానంద స్థితి కాదే, ఆదిశేషు కైంకర్యమనంతమే కాదే. తెల్ల పూలమాల బోలు దేహమనంతునిదే, మృదు సుగంధ శైత్యాది గుణశోభితమదే. ఏ.